రైతు ప్రపంచం స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈ రోజు అక్టోబర్ ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం వికోటా మార్కెట్ తో పాటు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిది గంటల పదహైదు నిమిషాల వరకు జరిగిన టమాటా యాక్షన్ ధరల గురించి తెలుసుకుందాం వికోటా మార్కెట్ లో పదహైదు కేజీల టమాటా బాక్స్ ధర రెండు వందల యాభై రూపాయలతో ప్రారంభమై ఎనిమిది వందల రూపాయలు పలికింది పలంసేరు మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ రెండు వందల ముప్పై రూపాయల నుంచి ఏడు వందల రూపాయలు పలికింది మదనపల్లిలో ముప్పై కేజీల బాక్స్ నాలుగు వందల రూపాయల నుంచి వెయ్యి ఆరు వందల రూపాయలు పలికింది వడ్డిపల్లి మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ అత్యల్ప ధర మూడు వందల రూపాయలు అత్యధికంగా వెయ్యి యాభై రూపాయలు పలికింది అనంతపురంలో పదహైదు కేజీల బాక్స్ రెండు వందల యాభై రూపాయల నుంచి ఎనిమిది వందల రూపాయలు పలికింది ఇక యాక్షన్ ప్రారంభమయ్యే టైం విషయానికి వస్తే వికోటా పలంనేరు వడ్డిపల్లి మార్కెట్లలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది కోలార్ మదనపల్లి అనంతపురం మార్కెట్లలో అయితే ఉదయం ఏడు గంటల నుంచే టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది టమోటా అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం நூறு நூறு ரூபாய்

பலர் பேரு பல பேர் பலன் பேரு பலன் பேரு பதினோரு பன்னெண்டாயிரம் பலர் வரி பல பேருப்பேரு பலர் பேரு பல்ல பேரு பலன் பேரு பதினேரு பதினோரு பன்னெண்டாயிரம் பதினஞ்சு سس سس انویا 3000 7000 ها بني ائے بني ائے او بني ائے ائے اے اس پر پر مرن ان گرے ان مرن ان مرن ان مرن ان مرن ದೋರಪಾ ದೋರಪಾ ಯೋರಪಾ ದೋರಪಾ ದೋರಪಾ ಐಸಿ ಯ ಬಿಡಲ್ಲ ಹೋಗ್ಬಿಡಿ ಸರ ಸರೇ ಮರಳ್ ಎಂಗಲೇ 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 79 முப்படி பல பல்ல பேரு பலன் பேரு பலன் பேரு பதினோரு பதினெழுது ரூபாய் பதினேழு பதினோரு பேரு பல்ல பல பேர் பல பேர் பல்ல பேருப்ப

మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీ స్నేహితులకు శ్రేయభిలాషలకు సబ్స్క్రైబ్ చేయించండి వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి